ఎవరికి?
88 లాస్ట్ నెంబర్కి.
ఎవరి పేరేంటి?
వెంకట్రావు.
వెంకట్రావు. చెప్పండి.
ఏం తిడుతున్నారట?
నేనేం తిట్టలేదు ఆయన.
తమ్ముడు, నీ పేరేం పేరు? వెంకట్రావా?
హనుమంతు.
హనుమంతు. ఏంటి మీరు క్రిస్టియనా హిందువా?
హిందూ.
మరి హిందూ. అతను ఏం చేశాడంటే వెంకట్రావు అనే అతను రాధా మనోహర్ దాస్ గారికి కాల్ చేసి,
ఎవరికి?
రాధా మనోహర్ దాస్ అని ఒక ఆయన ఉన్నాడు స్వామీజీ, ఆయనకి కాల్ చేసి ఇతను బూతులు తిట్టాడు. అతని రాధా మనోహర్ దాస్ కి ఈయన కాల్ చేసి బూతులు తిట్టాడు వెంకట్రావు అనే అతను.
ఎవరు? ఆయన ఉట్టి పిల్లానికి తిట్టాడు బూతులు.
ఉట్టి పుణ్యానికి వెంకట్రావు అని ఏమన్నా తిట్టాడా? వెంకట్రావుకి రాధా మనోహర్ దాస్ కి ఏమైనా పరిచయాలు ఉన్నాయా?
సరే, ఆయన నెంబర్ ఇప్పుడు మీరు చేశారా లేదంటే ఆయనే మీకు చేసినాడా?
కాదయ్యా, ఆ రాధా మనోహర్ దాస్ కి ఎందుకు కాల్ చేయాలి ఇతను అంటున్నా. ఇప్పుడు అతను హిందువా క్రైస్తవుడా అతను వెంకట్రావు అతను?
అసలు హిందూ క్రిస్టియన్ మేము అసలు మీరే ఈ రకం మాట్లాడిందా నాకు అర్థం కావట్లేదు. మీరు
అంతే ఉంటది బాబు. ఇదేం దేశం? హిందూ దేశం ఇది.
హిందూ దేశం
హిందూ దేశంలో హిందూగా ఇప్పుడు నీ పేరు ఆంజనేయులు, ఆంజనేయులు అనేవాడు హిందువు. సనాతన ధర్మాన్ని పాటించేవాడు ఆంజనేయులు, వెంకటేశు, లేదంటే శ్రీనివాసు, లేదంటే వెంకట్రావు పెట్టుకుంటారు.
అన్నా, ఇది భారతదేశం, ఎవరు స్వతంత్రంగా ఎవరు బతకొచ్చు. నువ్వు చెప్పే మరేంది?
ఎవరైనా బతకొచ్చు బాబు, ఇది భారతదేశమే. కానీ హిందూ దేశము లౌకిక దేశం అయినప్పటికీ సనాతన ధర్మాన్ని పాటించేటువంటి దేశం ఇది, కర్మభూమి. పాకిస్తాన్ ముస్లిమ్స్కి ఇచ్చారు, హిందువులకి భారతదేశాన్ని విభజించారు. ఇది భారత రాజ్యాంగం ప్రకారం జరిగింది. మధ్యలో 1974లో ఇందిరాగాంధీ అనే ఒక ఆమె మత మౌఢ్యాన్ని రేపెత్తించడానికి, హిందువుల్ని నాశనం చేయడానికి, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసి వాళ్ళని సర్వనాశనం చేయడానికి 1974లో లౌకికవాదం అనే పదాన్ని చేర్చింది.
ఓకే,
ముందుగా ఈ పదం భారత రాజ్యాంగంలో లేదు. బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో లౌకికవాదం అనే పదం అనేది లేదు. ఇది హిందూ దేశం అనే విభజించబడింది. రాజ్యాంగం కూడా అలాగే రాయబడి ఉంది.
ఇప్పుడు నువ్వు ఇవన్నీ నాకెందుకు చెబుతున్నావు? నాకు అర్థం కాదు.
మరి నువ్వేం చెప్తున్నావు?
నువ్వు
నాకేం చెప్తున్నావు అంటే నువ్వెందుకు మాట్లాడుతున్నావు అసలు? వెంకటరమణ అతను కాలు కలుపు అసలు. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ చెప్పేది రాధా మనోహర్ దాస్ అనే అతను, ఆయన ఒక గురువు, స్వామీజీ గురువు.
వెంకట్రావు ఆయన ఇప్పుడు వెంకట్రావు ఓకే.
ఆయన హిందూ ధర్మానికి ఆయన పాటు పాడుతున్నాడు. ఎవరైనా అమాయకంగా మన హిందువులు మతం మారి దశం భాగాలు దొప్పించుకుంటున్నారు, నాశనం అయిపోతున్నారు క్రైస్తవంలోకి వెళ్ళి, ధన మాన ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి ఈ దుర్మార్గపు క్రైస్తవ నుండి నా హిందూ బిడ్డలను రక్షించాలని ఆయన కంకణం కట్టుకొని ఊరూరా ధర్మ ప్రచారం చేస్తున్నాడు.
ఊరూరు గ్రామ ప్రచారం చేస్తున్నా, ఓకే చేసుకుని ఇప్పుడు నాకు ఇప్పుడు నువ్వు ఆయన అర్థం చేసుకుని ఏమన్నా ఉన్నాయి ఏడన్నా నాకు అవసరం లేదు.
ఆ
కానీ ఇప్పుడు నువ్వు ఉట్టుకున్నానికి ఇప్పుడు ఆయనకి వెంకటరావు ఎందుకు ఫోన్ చేసి తిడుతున్నారు నాకు అది చెప్పు.
రాధా మనోహర్ దాస్ని ఎందుకు తిట్టాడు అతను? పుట్టి పుణ్యానికి రాధా
రాధా మనోహర్ దాసు ఓకే అన్న, అసలు ఆయన రాధామోహన్ దాస్ ఈయన నెంబర్ ఆడి నుంచి వచ్చింది? మీరు చేశారు, ఆయన ఇచ్చిందా?
అతను వెంకట్రావుని అడుగు, అసలు వెంకట్రావు కాల్ చేయి, అసలు అతనికేం పని ఇప్పుడు?
ఆయన చేసిందా ఫోను?
కాదమ్మా, వెంకట్రావుకి ఇప్పుడు ఆంజనేయుడు, నీ పేరు ఆంజనేయుడేనా?
హనుమంతు.
హనుమంతు, హనుమంతు ఎవరు? శ్రీరామును బంటు, అవునా?
అవును.
ఇప్పుడు నువ్వు
నేను ప్రతి శనివారం శనివారం ఆంజనేయ స్వామి పూజ చేసేది.
శనివారం పూజ చేయట్లేదు తమ్ముడు, మంగళవారం చేస్తాడు, శనివారం వెంకటేశ్వర స్వామికి చేస్తారు.
నేను శనివారం శనివారం ఆంజనేయ స్వామి చేస్తాను, మంగళవారం మొదలే కానీ దానికి ఒక నాకు సెంటిమెంట్ ఉందిలే.
సరే, నీ ఇష్టం, తప్పే ఉంది.
కానీ ఇప్పుడు నువ్వు అది కాదన్న విషయం. ఇప్పుడు ఆయన ఏదో ఇప్పుడు ఆయన వెంకట్రావుని ఎందుకు తిట్టారు ఒకటి చెప్పు నాకు.
వెంకట్రావు అనే అతను రాధా మనోహర్ దాస్కి ఎందుకు కాల్ చేశాడు చెప్పు, ఎందుకు తిట్టాల్సి వచ్చింది బూతులు, అవసరమైంది?
రాధామోహన్ ఆయన అసలు రాధామోహన్ దాస్ నెంబరు మా వెంకట్రావు బాబాయ్ కాడికి ఆడిది.
యాడిది ఎందుకు తీసుకున్నాడు, ఎందుకు కాల్ చేసి బూతులు తిట్టాడు ఒకసారి అడుగు అతన్ని. నువ్వేంట్రా బాబు, నీకు పని పాట లేదా, నీ పని నువ్వు చూసుకోక ఆయన ఏదో ధర్మ ప్రచారం చేస్తూ పెళ్లి లేకుండా పాప పిల్లలు కనకుండా ఒక ధర్మాన్ని కట్టుబడి దేశం బాగుండాలని ఆయన తాపత్రపడి తపన పడి తిరుగుతా ఉంటే అన్నం లేక కూడు గుడ్డ లేకుండా నీకేం పనిరా పనికిమాలినోడా, రాధా మనోహర్ దాస్ గారికి ఫోన్ చేసి తిట్టాల్సిన అవసరం ఏందిరా దగ్గులు బాజీ అని ఫోన్ చేసి తిట్టు, లేదంటే ఫోన్ కలుపు, మేము అడుగుతాం, నీకు క్లారిటీ వస్తది. ఇప్పుడు ఇతని నెంబర్ నీ దగ్గరికి ఎందుకు వచ్చింది? వెంకట్రావు అని తిట్టాడని.
ఎవరి నెంబరు?
వెంకట్రావు నెంబరు ఇతని దగ్గర ఎందుకు వచ్చింది? రాధా మనోహర్ దాస్ గారికి ఫోన్ చేసి వెంకట్రావు తిట్టాడు కాబట్టి. అసలు వెంకట్రావు అనేవాడు రాధా మనోహర్ దాస్ గారిని తిట్టకపోతే ఈ బాధని రావు కదా. నువ్వు ఫోన్ చేయు మాకు,
ఇప్పుడు రాధామోహన్ దాస్ మా వెంకటబాబాయ్ గారి మీ స్వామీజీ నెంబరు మా వెంకటబాబాయ్ గారికి యాడి నుంచి వచ్చిందన్న?
యూట్యూబ్ లో ఉంటుంది తమ్ముడు.
యూట్యూబ్ లో తీసుకొని ఫోన్ చేసిందా?
నువ్వు ఒకసారి కలుపు, కాలు కలుపు ఒకసారి, నువ్వు ఎందుకు ఫోన్ చేశారా అని చెప్పి అడుగు. నువ్వు ఒకసారి కలుపు, మేమే అడుగుతాం, ఈ సమస్యకు పరిష్కారం చేసుకొద్దాం. ఇప్పుడు మన హిందువులు అనే వాళ్ళు బాగుండాలని అతను తపన పడుతున్నాడు. క్రైస్తవులోకి వెళ్ళి పాస్టర్లు నాశనం చేస్తున్నారు. ఇప్పుడు ప్రత్యేక ప్రార్థన అని చెప్పేసి హిందూ ఆడపిల్లల్ని మానభంగాలు చేస్తున్నారు, దశం భాగం అని చెప్పి పాస్టర్లు.
ఎవరు పాస్టర్?
అలాగే దశం భాగం అని చెప్పేసి మనం కష్టపడే కష్టాన్ని మన రక్తాన్ని చెమటగా మార్చి సంపాదించే సంపాదన పాస్టర్లు తింటున్నారు.
ఇప్పుడు అన్న ఇప్పుడు నువ్వు అంటే నువ్వు నానా హలో, నువ్వు అన్న ఇప్పుడు అన్న ఏం పాస్టర్లు హిందూ అమ్మాయిలు పాడు చేస్తున్నాను. ఇక్కడ పంతులు బ్రాహ్మణులు ఎవరు నేను పాడు చేయట్లేదు. ఎవరు నేను ఎవరన్నా చూసావా ఇల్లు కానీ
యాడ చూపిస్తావా? నేను పేపర్లో కటింగ్ తీసుకొచ్చి చూపిస్తా. నువ్వు ఏడన్నా చూపిస్తావా?
ఏంటిది పాస్టర్లు బ్రాహ్మణులు.
చూపిస్తా, నేను చూపిస్తా. భరత్ పద్యాలు అనేవాడు ఒక పాస్టర్, వాడు ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకోలేదు తెలుసా?
ఇప్పుడు
ఇంకొక అక్కడ ఎందుకు రంజిత్ ఓఫర్ అనేవాడు ఒక పాస్టర్, అతను ఆడు ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాడు అతనే చెప్పాడు కదా, నేను చాలా మంది అమ్మాయిలతో సెక్స్ సంబంధాలు కలుగున్నా అని.
నువ్వు అన్నా ఇప్పుడు నేను ఎంత పెద్ద అన్నా
అలాగే పిడి సుందర్రావు చెప్పేది నువ్వయ్యా, నేను చెప్తాను నేను. పిడి సుందర్రావు కొడుకు ప్రసన్న బాబు బైబుల్ యూనివర్సిటీ అనే ఒక యూనివర్సిటీ పెట్టి అక్కడికి పాస్టర్లు నేర్చుకోవడానికి వచ్చినటువంటి ఆడపిల్లల్ని బైబిల్ నేర్చుకుందాము, మనం కూడా పాస్టర్ అమ్మలై వాక్యాన్ని పంచుదాం, డబ్బులు సంపాదించుకుందాం, ఏదో ఒక ఆలోచనతో వస్తారు. ఆ ఆడపిల్లల్ని లొంగ తీసుకొని చాలా మందిని ఆ ప్రసన్న బాబు అనే అతను పాడు చేశాడు. మరి అది కేసు అయ్యింది.
మరి
పిటి సుందరరావు గారే చెప్పాడు, ప్రసన్న బాబు అనే అతను దుర్మార్గుడు, అతన్ని వెలివేస్తున్నా అని.
అన్నా 20 మంది పేరు
మరి ఏం మరి తల ఎక్కడ పెట్టుకున్నారు మీరంతా?
స్వామీజీలు ఎంతమంది ఉన్నారు? నువ్వు ఎంతమంది రేపు ఇద్దరు ఎంతమంది వచ్చారు చూసినావా
చెప్పవా, నేను పేర్లు చెప్పు, ఒక స్వామీజీ పేరు చెప్పు. ఎవరైనా చేస్తే వాడిని ఖచ్చితంగా చట్ట ప్రకారం చిత్తిద్దాం.
స్వామీజీ పేర్లా?
వాడిని చెప్పుతో కొడతా. ఏ స్వామీజీ అయినా సరే ఆడపిల్లల జోలికి వచ్చి ఆడపిల్లల్ని రేప్ చేయడం కానీ వాళ్ళు లొంగ తీసుకోవడం కానీ జరిగితే వాళ్ళని చెప్పులతో కొట్టి చెప్పు దండలేసి గాడి మీద ఊరేగిద్దాం. మరి పాస్టర్లు ఊరేగిద్దామా? దమ్ముందా?
నీకేమో మీకే మెంటలు ఏమన్నా నాకు అర్థం కాదు.
నీకేం మెంటలోని ఫోన్ చేసావా నువ్వు? మరి అడిగావు కదా, నీ ఇన్ని పేర్లు చెప్పా, నువ్వు ఒక్క పేరు చెప్పు, స్వామీజీ పేరు.
కాదు, నీకే స్వామీజీ పేర్లు ఇప్పుడు తనయ్యమంటే ఎవరు పుడతారు? నేను అప్పుడప్పుడు న్యూస్ విన్నాలే కానీ
మరి నేను చెప్పా కదా, మరి నువ్వు ఆధారం లేకుండా ఎట్ట మాట్లాడుతావు? నేను ఆధారంతో మాట్లాడుతున్నా. ఇంతమంది పేర్లు చెప్పా నేను, నువ్వు ఒక్క పేరు స్వామీజీ పేరు చెప్పలేకపోయావు.
నేను
ఊరికే మాట్లాడితే ఎట్టా?
మామూలు
మీరు పాస్టర్ల చేతిలో కీలుబొమ్మలాగా మారి వాళ్ళు ఏదో ఎక్కించినటువంటి పనికి వాళ్ళ వాక్యాలు తీసుకొని హిందూ స్వామీజీలను తిట్టడం, హిందువులను తిట్టడం, పని పాట లేకుండా ఫోన్ చేయడం అవసరమా మీకు?
ఎవరు
మీ పనులు చేసుకోవచ్చు కదా మీరు. మిమ్మల్ని ఏమైనా తిట్టాడా స్వామీజీ?
ఆగు
పాస్టర్ని తిడుతున్నాం మేము.
ఒకసారి నీకు అనుకుంటా.
పాస్టర్లని ఎందుకు తిడుతున్నాం అంటే వాడి పని వాడు చేసుకుని వాడి భార్య పిల్లల్ని వాడు పోషించుకుంటే మాకు అవసరంలా. వాడు ఏం చేస్తాడు? 10 మంది 20 మంది హిందువుల్ని మతం మార్చి హిందువుల డబ్బుతో వాడు దిగమింగుతుండు, ఆడు బాగుపడతాడు, హిందువులు నాశనం అయిపోతున్నారు. మరి మీరు ఏడున్నారు మీరంతా? ఇప్పుడు మీ బాబాయ్ మతం మారాలనుకో, మీ బాబాయే నష్టపోతాడు, నువ్వు మతం మారితే నువ్వే నష్టపోతావు.
మేమా?
మీరు నష్టపోకండి బాబు, మీరు బాగుపడండి అనే తాపత్రం తపన మాది. అది అర్థం చేసుకోకుండా వాళ్ళు రేపు చేయలేదా వీళ్ళు రేపు చేసేది ఎవడైనా తప్పే. పెంట తింటే ఎవడైనా పెంట తింటాడని చెప్తాం, అందులో మా వాడు మీ వాడు ఉండదు.
అది
ఆడపిల్లకి ఎవడు అన్యాయం చేసినా ముస్లిం అయినా క్రైస్తవుడైనా హిందూ అయినా అది అన్యాయమే
అమ్మో, మీరే ఆనందంతో తయారైన కానీ నేను ఫోన్ చేసి కనుక్కుంటా.
అనుకో.
జబ్బు.
రాజుగారు దడిదలు దడిదలు అడిచారు.
అయిపోయి.
సూపర్ అండి.
సరే.
రైట్.